పోలీసులు భద్రావతి వాళ్ళ ఇంటికి వచ్చి సేనాపతిని అరెస్ట్ చేసి అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం ఆగండి సార్ ఆగండి అని చెప్పినా సరే వినిపించుకోకుండా అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు ఫ్యామిలీ అయితే వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడికి నర్మదా అయితే ఆటోలో వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి సేనాపతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం సేనాపతి దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ ల్యాండ్ల్ని కబ్జా చేసి వాటిల్లో మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అన్ని తెలివితేటలు మీకు ఉంటే నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాను, నాకు ఇంకా ఎన్ని తెలివితేటలు ఉండాలి, కష్టపడి చదివి ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ జాబ్ కొట్టిన దానిని నాకు ఆ మాత్రం తెలివితేటలు ఉండవా ఏంటా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి సేనాపతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ చాలా కోపంగా ఉంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మీరు ఇన్ని తెలివితేటలు ఉపయోగించారు కదా, నేను ఉపయోగించుకోలేను అనుకుంటున్నారా ఏంట, నా గురించి ఇంకా ఇప్పుడైనా మీకు బాగా పూర్తిగా అర్థమై ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును నేను అంత కష్టపడి చదివి అన్ని తెలివితేటలు లేకుండానే ఇంతవరకు వచ్చాను అనుకుంటున్నారా ఏంటా అని చెప్పేసి అయితే వాళ్ళ వైపు ముక్కుసూటిగా చూసి మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సేనాపతి అయితే చాలా కోపంగా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మీకే అన్ని తెలివితేటలు ఉండి నన్ను జైల్లో ఇరికించాలి అనుకున్నారు, ఇప్పుడు చూడండి మీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందో, ఇప్పుడు మీరు ఎలా విడిపించుకుంటారో అది చూసుకోండి, అయినా మూడో కంటికి తెలియకుండా నన్ను ఇరికించేసి నన్ను జైల్లో వేసేద్దాం అనుకున్నారు, కానీ ఇప్పుడు మీకు ఎలాంటి పరిస్థితి వచ్చింది, మీరు ఇప్పుడు ఎలా విడిపించుకుంటారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఎవరికీ తెలియకుండా ఏమీ చెయ్యకుండా ఇలా నేను మళ్ళీ బయటకు వచ్చేసాను అని మీరు ఆశ్చర్యపడిపోయి నన్ను చూస్తున్నారు కదా, అలాగే ఇప్పుడు మీ అందరికీ తెలిసేలాగా మిమ్మల్ని ఇప్పుడు నేను అరెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు మీరు ఎలా బయటపడతారో అది నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది.